ఇదిగోండి అన్నం అయితే ఇక్కడికైతే చేసుకొని ఉదయాన్నే వచ్చేసినాము. వైట్ రైస్, చపాతి, గుడ్డు, చపా పప్పు అండి. మళ్ళీ మా బావ ఇక్కడ ఇక్కడికైతే వచ్చిన తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి, చికెన్ ఫ్రెండ్స్. ఇవైతే ఈరోజు మా లంచ్ అయితే ఇక్కడైతే చేస్తున్నాం. ఖమ్మం చెరువు కాడ చెరువు కట్టకైతే వచ్చినాం మేము. ఓకేనా ఫ్రెండ్స్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. అరిటాకులు తిందామనేసి ఆశతో వచ్చినాం, కానీ అన్ని మేము అరటికాయ గొల వచ్చేసి తెంపేసాం కదండి, దాన్ని పడ్డం వల్ల ఈ విధంగా ఖరాబ్ అయిపోయినాయి.
ఖమ్మానికి పోతాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఈ విధంగా మిస్టేక్ అయితే చెయ్యం. ఓకే, బాయ్ అండి. అది అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మామూలుగా సండే రోజు
ఆమె ఏం చేస్తుంది పెట్టు అంటుంది.
సండే రోజు మాత్రం ఐస్ క్రీమ్లు అన్ని బండ్లు అన్నీ వస్తాయండి. బొరుగు మిక్చరు ఇవన్నీ ఇక్కడ వస్తాయి. దిగండి అమ్మా, నన్ను పెట్టమంటుంది.
ఆ రోజు అన్ని పెట్టి అప్పుడు రాండమ్మ అన్నానికి అని చెప్పి పెడతారు.
ఐస్ తినండి, నిదానంగా తినండి. ఐస్ తిన్నాకనే తిందాం అన్నం.
అయ్యింది ఇప్పుడు
నువ్వు ఇస్తరాకులు తీసుకురాలే కదా మేము.
ఊరిని
ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ దర్గా ఉంటుంది. పేరు తెలుసా బాబా దర్గా పేరు?
అదే
హజరత ఆహా, దీనావళి దీనావళి దర్గా అండి. ఇక్కడ
పెళ్లి యుక్త వయసు వచ్చిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి గరిక దొక్కుతారు సంవత్సరానికి ఒకసారి.
ఇక్కడికి వచ్చి పెళ్లి కాని వాళ్ళు
మామూలుగా అయితే ఏరువాక సాగించే రోజు
దీనావళి దర్గా అండి ఇది. ఇద్ద బొద్దు ఇట్లా కట్ చేయి.
ఇది చిన్న చిన్న ఇక్కడ అయిపోయినాయి.
మేము పెద్దగా ఉంటాయేమోలే అనుకున్నాం.
నిలబడు ఉండు పోతే
ఇదిగోండి ట్రైన్ కూడా వస్తుంది ఇక్కడ.
ట్రాక్ ఉంది పక్కన.
ఆ పక్కన ట్రాక్ ఉంది, గూడిస్ అయితే వస్తుంది ఇప్పుడు. ట్రైన్ ట్రైన్ చూపి చెప్పులు తెలుసు వాడికి.
తాత కాదు పెన్న. ఏదో మిస్టేక్ అయితే జరిగిందండి ఫ్రెండ్స్. చూడండి, మేము అరటాకులు అయితే తెచ్చామా, అరటాకులు భోజనం చేద్దామనేసి. ఇవి వచ్చేసి ఎందుకని ఇట్లా అయిపోయింది అర్థం కావట్లేదు.
లేతాకులు కాదు, ముదురాకు.
ఆహా, లేతవి తీసుకోవాలా?
లేత తీసుకోవాలి.
మాకు ఆ విషయం తెలియలేదండి. ఈ విధంగా అయిపోయినాయి. ఇంకా ప్లేట్లు తెచ్చుకోలేదనేసి ఇంకా మా బావ అయితే కొంచెం అట్లా కట్ చేస్తున్నాడు అండి. చిన్న ఆకులతోనైనా తినేయాలి కదా, ఇప్పుడు అన్నం టైం అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ఇట్లా అయిపోయింది. అట్టికాయ గోల అయితే తీసుకున్నాం కదండి మేము అట్టికాయలది, దాని కింద పెట్టేసరికి ఈ బరువుకి ఇట్లా అయిపోయినాయండి. అది విషయం అనేది ఇప్పుడు అర్థమైందండి. వీటితో అస్సలు చేతకావడం లేదు ఫ్రెండ్స్ మాకు. వీడు అస్సలు ఉండటమే లేదు, పెద్ద నెంబరు ఇది ఉన్నట్టున్నాడు వీడు. వద్దులే వద్దులే, అది హాయ్ చెప్పు, హాయ్ హాయ్. రాండి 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 ఫాస్ట్గా. ఇదిగోండి ఇక్కడికి. ఇదేంది బోవా, అదేంది అనేది ఖమ్మం తూమంట. అక్కడికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అది ఇక్కడే కాబట్టి బెస్తపేట కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా అమ్మ మేమందరం అయితే వచ్చినామండి, చెరువుకి అయితే వచ్చినాం. అమ్మమ్మమ్మో దొమ్మ పరహాన్ అయితే పోతుంది బుడ్డది. హాయ్ చెప్పునా బుడ్డమ్మా. ఏరు వీళ్ళు ఇంకా ఎంతసేపు ఫ్రెండ్స్. సండే అయితే జనాలు ఫుల్ వస్తారండి ఇక్కడికి. నీరు చూడండి ఎట్లా ఉన్నాయో, మెట్టు దగ్గరికి వరకు వచ్చినాయి. లక్కీ చెప్పు అమ్మ కనతలు, మా మనోడు కనతలు అయితే పెట్టాడు. అయ్యో అయ్యో ఎట్లా పెడుతున్నావురా బుడ్డోడా? అది అది నీళ్ళల్లో వేసే. అబ్బా హీరో, హీరో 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 చెప్పండి ఎలా ఉన్నాడో. ఓకే, అది ఎవరి స్టైల్ వాళ్ళదండి, మనం పెడితే సరిగా పెట్టించుకోవడంలే, ఆయన స్టైల్ ఆయన పెట్టుకుంటున్నాడు. నువ్వా? హాయ్ ఫ్రెండ్స్,
లే
ఇంకలేనా ఫోటో దిగినావా?
అట్నే ఉండు చూడు.
నిలబడు. అయ్ వాడు ఇప్పుడు నీళ్ళ కాడికి పోవాలి.
ఫ్రెండ్స్, మేమైతే ఖమ్మం చెరుకు అయితే వచ్చినామండి. ఈరోజు ఆటో తీసుకొని అయితే వచ్చినాము. ఇంకా మా గ్యాంగ్ అందరు వచ్చేసిండ్రు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఖమ్మంలో ఖమ్మం చెరువు అంటే చాలా పెద్దదండి. అసలు ఫుల్ నీళ్ళు ఉండేవి చూడండి. చుట్టూ కొండలు, మధ్యలో అయితే చెరువు.